Chandamama videos ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియో ఏంటంటే, మా గార్డెన్లో మామిడి పండ్లు అయిపోయినాయి. ఇంకా తాటి పండ్లు, జామ పండ్లు వచ్చినాయి, వస్తున్నాయి. జామ పండ్లు ఇప్పుడిప్పుడే ముగ్గుతున్నాయి అన్నమాట కాయలు. అయితే ఈ తాటికాయని కాల్చుకు తినొచ్చు, తర్వాత చెక్కలు కోసుకొని తినొచ్చు. దీని గుజ్జు తీసి మేము పాసమంటాం. తాటికాయ పాసం తీసి వరిపిండిలో కలుపుకుని కుడుములు వండుకోవచ్చు, బూరెలు వండుకోవచ్చు. ఎట్లా తిన్నా బాగానే ఉంటుంది తాటికాయ. ఇంకా తాటిపళ్ళు వచ్చేసినాయి అనమాట. ఇది ఫస్ట్ కాయ, మా గార్డెన్లో రాలిన ఫస్ట్ కాయ. దీన్ని ఇదిగో ఇట్లా చెక్కలు కోపించాను అనమాట నేను. అసలు బెల్లం వేయక్కర్లా, తీపి లేని కాయ అయితే బెల్లం వేయచ్చు. వీటిని ఎలా వండుకోవాలో విలేజెస్లో ఉన్న వాళ్ళకి అందరికీ తెలుసు, సిటీల్లో వాళ్ళకి మాత్రం తెలియదు. ఇక వీటిని వండుకోవటమేనండి. ఆ ఇడ్లీ పాత్రలో పెట్టి వండుకోవచ్చు, లేదంటే కొంచెం మందంగా ఉన్న గిన్నె అడుగున ఏదైనా కొంచెం ఆ తాటి ముచ్చికలే పెట్టి వాటి మీద ఇవి పెట్టేసి వండుకోవచ్చు అన్నమాట. ఇంకా జామకాయలు అవి చూడండి, ఇగో జా జామకాయలు కూడా వచ్చేసినాయి, పండుతున్నాయి అక్కడక్కడ. అసలు ఎక్కడ ఉంచుతీలండి మాకు, మా చుట్టాలందరూ ఈ గార్డెన్లో ఈ చెట్ల మీదే ఉండారనమాట. శుభ్రంగా ఏ పండు వచ్చిన చెట్లని కాసుకుని, మాకంటే అవి ముందు కాసుకుని ఉంటాయి మా పిల్లల కన్నా కూడా. జామ చెట్టు కంట పుట్టింటికి వెళ్ళటానికే తీరదంట. ఎప్పుడు గర్భిణీతో ఉండటం కానీ, లేదంటే కని బాలింతగా ఉండటం కానీ అట్లా ఉంటాయంట జామ చెట్లు. మా నాయనమ్మ చెప్పేది. మా జామ చెట్టును చూస్తే అదే గుర్తొస్తుంది నాకు. ఎప్పుడు పండి రాలిపోయిన కొన్ని పండిపోతుంటాయి, ఆ సీజన్ అయిపోతుంది అనుకునేసరికి మళ్ళీ పూత వచ్చేస్తుంది, మళ్ళీ పిందెలు వస్తాయి అన్నమాట. ఎప్పుడు కాస్తానే ఉంటుంది. తొంగి తొంగి చూస్తున్నాయి వీడియో చేస్తుంటే ఆకులు చాటున దాక్కుని. మీకు గనక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు.